ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు కుదువ పెట్టిన కణితి. జపాను దేశంలో కొండల మీద అరణ్యాల మధ్య ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అందరూ కట్టెలు కొట్టి జీవించేవాళ్లే. ఆ గ్రామంలో ఇద్దరి గవదలకు పెద్ద పెద్ద కణుతులుండేవి. ఒకడికి కుడి చెంపన, రెండో వాడికి ఎడమ చెంపన ఈ కణుతులుండేవి. అందుచేత మిగిలిన కట్టెలు కొట్టే వాళ్ళందరూ వాళ్లను కుడి చెంప, ఎడమ చెంప అని పిలిచేవాళ్ళు. కుడి చెంప అనేవాడు సజ్జనుడు, స్నేహపాత్రుడు. ఒకరిని చూసి ఓర్చలేకపోవటం అన్నది వాడికి ఏ కోశానా లేదు. చెంపన కణితి ఉన్నప్పటికీ దానికి చికిత్స ఏమీ లేదు గనక మనసును సరిపెట్టుకుని పెళ్లాడి తన భార్యతో సుఖంగా కాపురం చేస్తున్నాడు. ఎడమ చెంప అలా కాదు. వాడికి కుడి చెంప మీద తప్ప మిగిలిన గ్రామస్తులందరి మీద అసూయే. మళ్ళీ అందరి సహాయము కోరేవాడు. ఏది కావలసినా అడిగి తీసుకునేవాడు. అయినా అందరి మీద కసిగా ఉండేవాడు. కుడి చెంప తనలాగా ఒంటరి జీవితం జీవించి ఇంటి పనులన్నీ తానే చేసుకోవటం లేదని ఎడమ చెంపకు అప్పుడప్పుడు అసూయ కలుగుతూనే ఉండేది. కానీ మిగిలిన వాళ్లపైన ఉన్నంత కసి కుడి చెంప మీద ఉండేది కాదు. తనకేదన్నా చీపురో చాటో కావలసి వస్తే అరువుకు కుడి చెంప ఇంటికే వెళ్లేవాడు. తనకు కావలసిన వస్తువేదో తీసుకుంటూ, వస్తువైతే మీరిచ్చారు గాని చాకిరి అంతా నేనే చేసుకోవాలి, ఆడదిక్కులేని సంసారం అని పొడిచినట్టుగా అనేవాడు. వాడి అసూయను కుడిచెంప వాడి భార్య పట్టించుకునేవారు కాదు. ఒకనాడు కుడిచెంప తన రంపము, గొడ్డలి, తాళ్లు తీసుకుని కట్టెలు కొట్టడానికి కొండ ఎగువన ఉన్న అరణ్యంలోకి వెళ్ళాడు. వాడు మోయగలిగినన్ని కట్టెలు కొట్టి తన పనిముట్లు తీసుకుని గ్రామానికి దిగిపోతుండగా పెళపెళ ఆర్భాటాలతో వాన సాగింది. అది మామూలు వాన కాదు, ప్రచండమైన గాలివాన. కొండల మీద అక్కడక్కడ పిడుగులు పడసాగాయి. ఆకాశాన మెరుపులు మెరిశాయి. ధారాపాతంగా వర్షం కురిసింది. కుడిచెంపకు పరిగెత్తిపోయి ఇంట్లో పడాలనే ఉన్నది గాని నెత్తిన పెద్ద బరువున్నది. అప్పటికీ పరుగు ప్రారంభించాడు. కాని చెట్లు కూలుతున్నాయి. వాడికి పోలేనని భయం పట్టుకున్నది. అయితే అదృష్టవశాత్తు సమీపంలో వాడికొక బ్రహ్మాండమైన దేవదారు చెట్టులో పెద్ద తొర్ర కనపడింది. వాడు చప్పున అందులోకి దూరాడు. తొర్ర విశాలంగా ఉన్నది. లోపల పొడిగా ఉన్నది. వాడు తన మోపును దించుకొని గొడ్డలి, రంపము ఒక పక్కన పెట్టి సుఖంగా కూర్చొని ఒక నిద్ర కూడా తీశాడు. సూర్యాస్తమయం వేళకు గాలివాన నిలిచిపోయింది. ఇక బయలుదేరవచ్చుననుకుని కుడిచెంప తన కట్టెల మోపు ఎత్తుకొని పనిముట్లు తీసుకుని ఇంటి దారి పట్టాడు. పూర్తిగా చీకటి పడేలోగా అరణ్యం దాటాలన్న ఉద్దేశంతో వాడు సాధ్యమైనంత వేగంగానే నడిచాడు. అయినా మధ్యదారిలోనే చీకటి పడింది. వాడు దారి తప్పుతానేమోనన్న భయంతో దారి ఎంత దూరం కనిపిస్తున్నదో చూడటానికి తల ఎత్తేసరికి దూరాన ఒక దివిటీ కనపడింది. అది చూసి వాడు ఎవరై ఉంటారా అని ఆశ్చర్యపడుతుండగా దాని పక్కన మరొక దివిటీ, దాని వెనకనే ఇంకా అనేక దివిటీలు కనపడ్డాయి. తన గ్రామం వాళ్లే అయి ఉంటారని, తను అరణ్యంలో చిక్కుపడిపోయి ఉంటాడన్న భయంతో దివిటీలు వేసుకుని వస్తున్నారని అనుకుని వాడు, ఆగండి ఆగండి, నేనొచ్చేస్తున్నాను అని కేక పెట్టాడు.
కాని దివిటీలు ఆగలేదు. జవాబు కూడా రాలేదు. వాడు మళ్లీ కేక పెట్టాడు. దానికి జవాబు లేదు. దివిటీలు మరింత సమీపమయ్యేసరికి కుడిచెంపకు భీతి కలిగించే విషయం ఒకటి కంటపడింది. దివిటీలు వాటంతట అవే వస్తున్నాయి. వాటిని పట్టుకున్న మనుషుల జాడలేదు. అవి కొరివిదయ్యాలు కావచ్చు, పిశాచాలు, భూతాలు ఏవైనా కావచ్చు. పట్టరాని భయంతో కుడిచెంప వెనక్కు తిరిగి వచ్చిన దారే పట్టి పరిగెత్తసాగాడు. ఎగువ మార్గం కావటం చేత పరుగు మరింత కష్టమయ్యింది. వాడు నెత్తిమీద ఉన్న కట్టెల మోపు ఒక పక్క గిరవాటు వేసి తిన్నగా చెట్టు తొర్ర వద్దకు చేరుకొని అందులో దాక్కున్నాడు. దివిటీలు కూడా ఆ చెట్టు సమీపంలో ఉన్న ఖాళీ స్థలంలోకే వచ్చి నిలిచాయి. ఇప్పుడు ఆ దివిటీలను పట్టుకున్న ఆకారాలు కొంతవరకు స్పష్టంగానే కనిపిస్తున్నాయి. ఒకదానికి కప్పతల, ఒకదానికి పక్షికాళ్ళు, మరొకదానికి జింక పాదాలు, మరొకదానికి ఎలుగుబంటి తల. అన్నిటిలోనూ మనిషి లక్షణాలు, పశువు లక్షణాలు కలిసి ఉన్నాయి. మంట చెయ్యండి అన్న కేక వినిపించింది. పొడికట్టెల కట్ట దొరికింది, అదృష్టం, ఎవరో పారేసుకున్నారు అని ఇంకొక కంఠం అన్నది. క్షణంలో మంట తయారయ్యింది. ఆకారాలన్నీ మంట చుట్టూ వలయంగా ఏర్పడి దివిటీలు పైకెత్తి నృత్యం చేయసాగాయి. వాటి సరదా చూస్తున్న కొద్దీ కుడిచెంపకు వాటిని చూస్తే భయం పోయింది. అవి ఒకరికి హాని చేసేవిలాగా కనిపించలేదు. అతను చెట్టు తొర్రలో నుంచి బయటకు వచ్చాడు. మనిషి, మనిషి అని అవి ఆనందంతో కేకలు పెట్టాయి. ఎవరు నీవు? ఏం పని చేస్తావు అని ఒక ఆకారం అడిగింది. నేను కట్టెలు కొట్టేవాణ్ణి. నేను కొట్టిన కట్టెలే మీరు చలిమంట వేసుకున్నారు. నా పేరు కుడిచెంప. ఈ కణితి చూడండి అన్నాడు కుడిచెంప. ఈ కణితి ఎంత అందంగా ఉందో అన్నదొక ఆకారం. మీరెవరు అన్నాడు కుడిచెంప. ఆ ఆకారాలు తన కణితి చూసి ఆనందించినందుకు ఆశ్చర్యపడి, మేము భూతాలము, ప్రేతాలము, పిశాచాలము ఏదీ కాము. మేమసలు ఈ లోకం వాళ్లమే కాము అన్నాయి ఆకారాలు. మీ నృత్యం చాలా బావుంది. మా కట్టెలు కొట్టే నృత్యం ఇంకో మాదిరిగా ఉంటుంది అన్నాడు కుడిచెంప. కట్టెలు కొట్టే నృత్యమా? ఏది చేసి చూపించు, మేము కూడా ఆనందిస్తాము అన్నాయి ఆకారాలు. కుడిచెంప ఒక చేత గొడ్డలి, ఇంకొక చేత రంపము పట్టుకొని వాటితో కట్టెలు కొట్టటము, కొమ్మలు కోయటము అభినయిస్తూ చాలా నాజూకుగా కట్టెలు కొట్టే నృత్యం చేసి చూపించాడు. ఆ ఆకారాలు పరమానందం చెంది చప్పట్లు చరిచి ఈలలు వేసి కుడిచెంపను ప్రోత్సహించాయి. భలే నృత్యం, మాకు కూడా నేర్పు అని అవి కేకలు పెట్టాయి. చాలు చాలు, తెల్లవారు వస్తున్నది, ఇక మనం వెళ్ళాలి అన్నది మనిషి ముఖం గల ఆకారం. రేపు రాత్రి ఇక్కడికే రా, తప్పక వస్తావు కదా అన్నాయి మిగిలిన ఆకారాలు. వస్తాను, వచ్చి మీకు మా నృత్యం నేర్పుతాను అన్నాడు కుడిచెంప చాలా సంతోషంగా. ఊరికే మాట అనటం కాదు, నీ వస్తువేదైనా కుదువపెట్టి మరీ వెళ్ళు అన్నది మనిషి ముఖం. అతని రంపం గొడ్డలి తీసుకుందాం అన్నాయి మిగిలిన ఆకారాలు. అటువంటివి పోతే లక్ష్య చేస్తాడా, ఇదిగో ఈ కణితి తీసుకుందాం అంటూ మనిషి ముఖం గల ఆకారం కట్టెలు కొట్టేవాడి కుడిచెంపన ఉన్న కణితిని పునికింది.
ఆ కణితి కాస్త దాని చేతిలోకి ఊడి వచ్చింది. అంతలోనే ఆకారాలన్నీ అదృశ్యమైపోయాయి. కుడిచెంప తన ముఖం రెండు పక్కలా తడువుకున్నాడు. రెండు పక్కలు నున్నగా ఒకే విధంగా ఉన్నాయి. ఎన్నేళ్లుగానో ఉన్న కణితి కాస్త మంత్రించినట్టు పోయింది. వాడు తన అనుభవాన్ని తానే నమ్మలేకుండా ఇంటిదారి పట్టాడు. వాడు ఇంటికి చేరుకున్నాక వాడి భార్య మరింత ఆశ్చర్యపోయింది. వాడు ఆమెతో జరిగినదంతా చెప్పాడు. ఆ సమయంలోనే ఎడమ చెంప అక్కడికి వచ్చాడు. కుడి చెంప కుండిన కణితి పోవటం చూసి వాడికి పట్టరాని అసూయ కలిగింది. సంగతంతా విన్నాక వాడు కుడి చెంపతో, ఈ రాత్రికి నన్ను వెళ్ళని, నేను కూడా నా కణితి పోగొట్టుకుంటాను అన్నాడు. అయితే ఈ రాత్రికి నీవు వెళ్ళు, కాని వస్తానని మాట ఇచ్చాను కదా, రేపు రాత్రికి తప్పక వస్తానన్నానని వాళ్లతో చెప్పు, లేకపోతే మర్యాదగా ఉండదు అన్నాడు కుడిచెంప. ఆ రాత్రి ఎడమచెంప వెళ్ళి తొర్రలో కూర్చున్నాడు. చీకటి పడగానే వాడు కట్టెలు పోగు చేసుకుని ఆ ఆకారాల కోసం మంట వేసి సిద్ధంగా ఉన్నాడు. ఆకారాలు అర్ధరాత్రి దాకా రాలేదు. అవి వస్తూనే, మన కోసం ఎవరో మంట చేశారు, కానీ ఆ వచ్చినవాడు కుడిచెంప కాడు అన్నాయి. అవి మంట చుట్టూ నృత్యం చేస్తుంటే ఎడమ చెంప తొర్రలో నుంచి బయటికి రావటానికి భయపడ్డాడు. నృత్యం పూర్తి కాగానే వాడు తొర్రలో నుంచి బయటికి వచ్చి ఆ వింత ఆకారాలకు కనపడ్డాడు. నీవెవరు? కుడిచెంప ఎందుకు రాలేదు? వస్తానని మాట ఇచ్చాడే అన్నది మనిషి ముఖం. రేపు వస్తానన్నాడు, మీతో చెప్పమన్నాడు అన్నాడు ఎడమచెంప భయపడుతూ. కుడిచెంప మాకు కట్టెలు కొట్టే నృత్యం నేర్పుతానన్నాడు అన్నది మనిషి ముఖం. ఆ నృత్యం నాకు వచ్చు, నేనే నేర్పుతాను అన్నాడు ఎడమచెంప. ఏది చేసి చూపించు అన్నాయి ఆకారాలు. ఎడమచెంప కట్టెలు కొట్టే నృత్యం ప్రారంభించి, ఇదిగో ఇలా గొడ్డలి ముందుకు చాచి, ఇలా ఒక అడుగు ముందుకు వేసి అని వివరించసాగాడు. వివరాలు తర్వాత చూద్దాం, ముందు నృత్యం చేసి చూపించు, నిన్ను చూస్తూ మేమందరము నేర్చుకుంటాం అన్నది మనిషి ముఖం. ఎడమచెంప నృత్యం అంతా చేశాడు. కానీ ఆకారాలలో ఎలాంటి చలనమూ లేదు. అవి చప్పట్లు కొట్టలేదు, ఈలలు వెయ్యలేదు. నీ నృత్యం ఏమీ బాగాలేదు, కుడిచెంప చక్కగా చేశాడు, కానీ అతను మమ్మల్ని నమ్మించి మోసపుచ్చాడు. ఇదిగో అతను కుదువ పెట్టిన కణితి అతనికి తిరిగి ఇచ్చేయి అంటూ మనిషి ముఖం తన చేతిని వాడి కుడి చెంపకు తాకించింది. ఎడమ చెంపకు కుడివైపున కూడా పెద్ద కణితి ఏర్పడింది. ఈ కణితి నాకు వద్దు, రేపు కుడి చెంప వచ్చినప్పుడు వాడికే ఇవ్వండి అని ఎడమ చెంప గోలెత్తాడు. తెల్లవార వచ్చింది, పదండి పదండి అంటూ ఆకారాలు గాలిలో కరిగిపోయాయి.